ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number nine double zero double zero five six four double six.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం గుంటూరులోని నంది వెలుగు రోడ్డు వైపు ఉన్న ఆర్ఓబి దగ్గర అయితే ఉన్నాము. ఈ ఆర్ఓబికి సంబంధించి లాస్ట్ లాస్ట్ అప్డేట్ వచ్చేసి నెలన్నర క్రితం అయితే ఇచ్చాము. అప్పుడు ప్రజెంట్ పనులు స్టార్ట్ అయినాయి అని చెప్పి. ఇది ఆర్ఓబికి సంబంధించిన ప్రజెంట్ ఏంటంటే రీసెంట్ గానే ఒక టవర్ క్రేన్, చిన్న టవర్ క్రేన్ పెట్టుకుని పనులు అయితే చేస్తున్నారు. అలాగే సైడ్ వైపు డ్రైన్ కి సంబంధించిన పనులు కూడా జరుగుతున్నాయి. నేను ఈ వీడియోలో ఏంటంటే ఈ నంది వెలుగు రోడ్డు వైపు ఉన్న ఆర్ఓబికి సంబంధించిన ఇప్పుడు పనులు ఏం జరుగుతున్నాయి, ఇప్పుడు ఎలా ఉందో చూపిస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. నేను ఈ వీడియో వచ్చేసి నంది వెలుగు రోడ్డు వైపు నుండి గుంటూరు వైపు వెళ్ళే దారి వైపు నుండి షూట్ చేస్తున్నాను. రైట్ సైడ్ వైపు ఏంటంటే నంది వెలుగు, ఉప్పలపాడు, తెనాలి వైపు అయితే వెళ్ళొచ్చు. అలాగే లెఫ్ట్ సైడ్ వైపు ఏంటంటే గుంటూరు సిటీ అయితే ఉంటుంది. ప్రజెంట్ ఇటువైపు మొత్తం పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. ఈ ఫ్లైఓవర్కి మొత్తం ఇరవై ఒక్క పిల్లర్లు అయితే ఉంటాయి. ఇరవై ఒక్క పిల్లర్లలో మొత్తం ఇరవై పిల్లర్ల పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. పద్దెనిమిదో నెంబర్ పిల్లర్ వర్క్స్ అయితే పెండింగ్లో ఉన్నాయి. ఆ పిల్లర్లకి పిల్లర్కి సంబంధించిన పనులు కూడా ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ నిర్మిస్తున్న పిల్లర్లలో పిల్లర్ నుండి పిల్లర్ గ్యాప్ వచ్చేసి పదహారు పాయింట్ ఆరు మీటర్ల గ్యాప్ అయితే ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ వెడల్పు వచ్చేసి పన్నెండు మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. దీంట్లో రెండు వైపులా ఫుట్పాత్లు అయితే ఉంటాయి. రెండు రెండు పాయింట్ రెండు ఐదు మీటర్ల వెడల్పైన ఫుట్పాత్లు అయితే వస్తున్నాయి. ఈ ఫ్లైఓవర్ మొత్తం రెండు వరుసలతోనే ఉంటుంది. ఈ ఫ్లైఓవర్ మొత్తం పన్నెండు నెలల్లో కంప్లీట్ చేయాలని అయితే డెడ్ లైను. ఈ ఫ్లైఓవర్ యొక్క టోటల్ లెంత్ లెంత్ వచ్చేసి ఎనిమిది వందల పదకొండు మీటర్లు అయితే ఉంటుంది. ఇక్కడ మీరు కనిపిస్ మీకు కనిపిస్తుంది చూసారా, ఇదే అన్నమాట పద్దెనిమిదో నెంబర్ పిల్లర్. ఇది ఈ పద్దెనిమిదో నెంబర్ పిల్లర్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఇప్పుడు. ఈ ఫ్లైఓవర్ టోటల్ లెంత్ వచ్చేసి ఎనిమిది వందల పదకొండు మీటర్ల లెంత్తో అయితే ఉంటుంది. అంటే రెండు వైపులా అప్రోచ్ ర్యాంపులు కలుపుకొని దీంట్లో ఆర్ఓబి వచ్చేసి నలభై ఎనిమిది మీటర్లతో అయితే ఉంటుంది. మొత్తం ఇరవై ఒక్క పిల్లర్స్లో ఇరవై పిల్లర్ల పనులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. పద్దెనిమిదో నెంబర్ పిల్లర్ పనులు అయితే జరుగుతున్నాయి. ఈ ఫ్లైఓవర్ వెడల్పు కూడా పన్నెండు మీటర్ల వెడల్పుతో అయితే ఉంటుంది. అంటే రెండు వైపులా ఫుట్పాత్లు కలుపుకొని ఒకవైపు రెండు పాయింట్ రెండు ఐదు మీటర్ల వెడల్పైన ఫుట్పాత్, ఇంకోవైపు రెండు పాయింట్ రెండు ఐదు మీటర్ల వెడల్పైన ఫుట్పాత్లు అయితే ఉంటాయి. రెండు వైపులా ఫుట్పాత్లు కలిపి నాలుగు పాయింట్ ఐదు మీటర్లు అయితే ఉంటుంది. మిగతాది వచ్చేసి ఫ్లైఓవర్ అన్నమాట. అంటే పన్నెండు మీటర్ల వెడల్పుతో అయితే నిర్మిస్తున్నారు పూర్తిగా. ఇక్కడ ఇటువైపు రీసెంట్గానే ఒక లిఫ్టింగ్ క్రెయిన్ అయితే పెట్టారు, టవర్ క్రెయిన్ చిన్నది. ఇక్కడ స్లాబ్ వర్క్ అయితే చేస్తున్నారు. పైన స్లాబ్ వర్క్ చేయడం కోసం ఐరన్ పనులు అయితే కంప్లీట్ చేశారు.
ఈ స్లాబ్ వర్క్స్ వచ్చేసి గుంటూరు సైడు ఒక ఐదు స్లాబులు అయితే పెండింగ్లో ఉన్నాయి. అలాగే తెనాలి వైపు ఏంటంటే పదకొండు స్లాబ్ పనులు అయితే కంప్లీట్ పెండింగ్లో ఉన్నాయి. ప్రజెంట్ ఒక స్లాబ్ వర్క్ కంప్లీట్ చేయడం కోసం ఐరన్ వర్క్స్ అయితే కంప్లీట్ చేశారు. అలాగే ఇటువైపు ఇంకో ఇంకో దానికోసం అయితే రెడీ చేసుకుంటున్నారు. ఇక్కడ టవర్ క్రేన్ కూడా మీరు చూడొచ్చు, ఇది రీసెంట్ గానే పెట్టారు. ఈ ఫ్లైఓవర్ నిర్మాణం వచ్చేసి ఇంపీరియల్ కోస్టల్ ఇన్ఫ్రా అనే కంపెనీ వాళ్ళు అయితే నిర్మిస్తున్నారు. ఇది మొత్తం ఒక సంవత్సరంలో కంప్లీట్ చేయాలని అయితే టార్గెట్. ఆల్రెడీ కంప్లీట్ అయిన స్లాబ్ వర్క్స్ కూడా మీరు చూడొచ్చు ఇటువైపు. ఇది గుంటూరు సైడ్ వైపు. ఇంకా తెనాలి వైపు అయితే స్లాబ్ వర్క్స్ ఏమీ మొదలెట్టలేదు. ఇటు డౌన్లో అప్రోచ్ ర్యాంప్ అయితే వస్తుంది. అలాగే ఇక్కడ సైడ్ డ్రైన్ల కోసం డీప్ ఎగ్జావేషన్ అయితే చేస్తున్నారు. ఇటువైపు నుండి గుంటూరు నుండి గుంటూరులోని బస్ స్టాండ్ ఏరియా వైపు అయితే వెళ్ళొచ్చు. బస్ స్టాండ్ బ్యాక్ సైడ్ అయితే వస్తుంది ఇటువైపు. ఇక్కడ నుండి టాప్ వ్యూలో చూడండి గుంటూరు సిటీ వ్యూ కానీ అదంతా ఎలా ఉందో. ఇక్కడ రైల్వే గేట్ ఉండడం వల్ల ప్రజలు ఏంటంటే ఇటు నుండి అటు వెళ్ళడానికి బాగా ఇబ్బందులు అయితే పడుతున్నారు. అంటే ఎప్పటికప్పుడు రైల్వే గేట్ వేసేయడం వేయడంతో ఏంటంటే ట్రాఫిక్ ఎక్కువగా అవుతుంది. ఈ ఆర్ఓబి కనుక కంప్లీట్ అయితే ట్రాఫిక్ సమస్య కూడా చాలా వరకు తగ్గిపోతుంది ఈ ఏరియా వైపు. ఇక్కడ నుండి స్ట్రైట్గా ఏంటంటే ఉప్పలపాడు, నంది వెలుగు, తెనాలి వైపు అయితే వెళ్ళొచ్చు. ఇక్కడ హైవే కూడా వస్తుంది, నేషనల్ హైవే సిక్స్టీన్. ఇటువైపు కూడా ఒక అప్రోచ్ ర్యాంప్ అయితే వేయాలి. రెండు వైపులా అప్రోచ్ ర్యాంపులు అన్నీ కలుపుకొని ఎనిమిది వందల పదకొండు మీటర్ల పొడవైన ఫ్లైఓవర్ అన్నమాట ఇది. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ నంది వెలుగు ఫ్లైఓవర్కి సంబంధించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.